32,803 కోట్ల పెట్టుబడులు ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్న తేడా, ప్రచారంలో పీక్, వాస్తవంలో వీక్.
అవును. యా.
దీని గురించి మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు. నేనేమి ఎక్కడెక్కడో పేపర్ కాదు కదా, ఇదిగోండి DPIIT data year by year, year by year నేను చూపించేది. దీనికి సమాధానం చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మేము పారిశ్రామికవేత్తలు రాలేదు, పారిపోయారు. అంబానీ ఎందుకు వచ్చాడు? అదాని ఎందుకు వచ్చాడు? సజ్జన్ జిందాల్ ఎందుకు వచ్చాడు? బిర్లా ఎందుకు వచ్చాడు? జిఎంఆర్ ఎందుకు వచ్చాడు?
ఓకే.
బజాంకల్ ఎందుకు వచ్చారు? బంగార్లు ఎందుకు వచ్చారు? సో వీళ్ళు మీరు చెప్తా ఉన్నారు కదా సార్, మేము చేసుకున్న వాటిలో వీళ్ళు చేసుకున్న వాటిలో
వచ్చి ఎక్కడేశారు అదబ్బా? వచ్చి ఏం చేశారు అంతా? వచ్చి ఏం చేశారబ్బా? నాకు అర్థం కాదు. వచ్చి ఏం చేశారు? ఓ 100 కోట్లు లెక్కేసుకుని మొత్తం బిల్లు చేసుకున్నారు.
అది ఆగా ఆగి చెప్తా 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 ఏ శ్రీనివాస్ మనకు తెలియదుగా, చెప్తా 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 ఆగా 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 చెప్తా చెప్తా చెప్తా
వచ్చి వాళ్ళందరూ ఏం చేశారు? ఒక రాయి వేసారా? ఒక శంకుస్థాపన చేశారా? ఒక ఇండస్ట్రీ తెచ్చారా? దేనికి వచ్చారు? ఊపుకుంటూ వచ్చి వైద్య చూసి వెళ్ళిపోయారా? మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాదు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్,
ఒక కోడిగుడ్ల కంపెనీ తెచ్చారా?
సార్, ఆగితే చెబుతా సార్, ఆగితే చెబుతా కదా, ఆగితే చెబుతా కదా, వచ్చారు ఆగితే చెబుతా కదా, ఏం
చెప్పుల కంపెనీ ఇలా ఇయ్యా మాట్లాడే మీ మాటలు. ఇంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు,
ఒక్క
చేశారు?
రావడానికి చాలా సంఖ్య.
నిమిషం సార్.
ఒక్క శంకుస్థాపన ఎక్కడైనా ఒక ఇండస్ట్రీకి ఒక రాయి పడిందా?
వచ్చారు సార్. ఒక నిమిషం ఆయన ఆపండి దయచేసి, ఒక నిమిషం ఆయన ఆపండి దయచేసి.
ఒక పరిశ్రమ పెట్టారా? 10 మందికి ఉద్యోగాలు ఇచ్చారా? ఏమైనా సంక్షేమం జరిగిందా?
ఎన్టీపీసీ ఎవరు తెచ్చారు?
ముక్కా గారు ఒక్క నిమిషం,
ఎవరు తెచ్చారు?
ఎంతసేపు భూముల మీద, ఈ లిక్కర్ మీద డబ్బు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
ఏబీసీ ఎవరు తెచ్చారు?
దోసుకోవడానికి మీ నాయకుడు చూశాడు తప్ప ఎక్కడా సంక్షేమం జరగలేదు, ఎక్కడా ఒక శంకుస్థాపన జరగలేదు.
రెన్యూ పవర్ ఎవరు తెచ్చారు? ఇండోసోల్ ఎవరు తెచ్చారు? గ్రీన్ కో ఎవరు తెచ్చారు?
నువ్వు 4 పేపర్లు పెట్టుకొని అధికారులు చదివేసి నీకు బుర్ర చెడినట్టుంది చదవరైనా గారు.
అదాని గ్రీన్ ఎనర్జీ ఎవరు తెచ్చారు? ఎకరాన్ ఎనర్జీ ఎవరు తెచ్చారు? షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఎవరు తెచ్చారు?
ఎక్కువ చదువుకొని బుర్ర పాడైపోయింది నీకు. పక్కన ఆయన చెప్తున్నా సరిగ్గా విను, మేము చెప్తున్నా సరిగ్గా విను, విశ్లేషకులు గారు చెప్తున్నా సరిగ్గా
ఈ రోజు మీరు డప్పు కొట్టుకుంటున్నటువంటి ప్రతిదీ మేము తెచ్చింది,
ఓకే
విను. నువ్వు ఏదైనా మాట్లాడితే వాస్తవం మాట్లాడు, ప్రజలు
ప్రతిదీ మేము తెచ్చింది, ప్రతిదీ.
ఓకే
చూస్తుంటారు. ప్రజలు ఏమనుకుంటారు నిజమే అనుకుని నమ్ముతారు.
సార్ ఇది ఒకసారి చూడండి సార్,
నువ్వు వెనక పేపర్ మీద రాసుకొచ్చి
ఓకే.
సార్ ఒకసారి ఆ ఉన్మాదిని ఆపండి, ఆయన చదువు రాదు పండరాదు, ఒక్క నిమిషం ఆపండి చెప్తా.
లక్షల కోట్లు వేల కోట్లు ఈ డైలాగులు వేయడానికి నువ్వు కూర్చొని బాగా చదివేసుకుని పిచ్చోళ్ళ తయారవుతున్నావు తప్ప ఒక చదువుకునే విద్యత ఉన్న వాళ్ళ కనపట్లేదు నాకు ఎక్కడ కూడా.
ఒక్క నిమిషం ఆయన ఆపితే, ఒక్క నిమిషం ఆయన ఆపితే నేను పూర్తిగా వివరణ ఇస్తా. ఒక్క నిమిషం ఆపితే, ఒక్క నిమిషం ఆగప్ప, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, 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 ఆగు.
నువ్వేం చదువుకున్నా అర్థం కాదు, నీ చదువు ఏంటో తెలియట్లేదు. పిచ్చోళ్ళ పేపర్లు తిప్పుతావు, పేపర్లు తిప్పుతావు, అవి తిప్పుతావు, అవి తిప్పుతావు, అవి తిప్పుతావు.
సార్ ఒక నిమిషం ఆపండి సార్, ఆయన పేపర్ తీసుకొచ్చి మాట్లాడు, సోది మాట్లాడుకు సార్.
మాట్లాడే డిబేట్ లో కూర్చొని పేపర్ చూపించడం కాదు, మాట్లాడు, మాట్లాడు, సమాధానం చెప్పు.
ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ సార్, రండి రండి రండి, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ రండి, పరిశ్రమలతో సార్ చెప్తా.
నీకు చేత కాదు చదువుకునే మెమరీ లేదా నీ బుర్రలో? పేపర్ కావాలి, 100 ప్రింట్ చేసుకొస్తాం మేము, మీ నాయకులు 100 print చేసుకొస్తాం.
NTPC, Birla carbon, Coromandel, Century Panels, JSW, UltraTech, Utkarsh aluminium, ACC cements, Indosol solar, ABC tiles, Pioneer aluminium, Grasim Industries, Ramco cements, AP Power Development Corp, Foxlink, Hyundai Dymos, Kia Panel, After, Daikin, Sharda cement,
ఏం మాట్లాడతావు నువ్వు? paper పట్టుకొని పిచ్చోళ్ళు చదువుతావు, బుర్ర పాడైపోయింది. చెట్టు కింద కూర్చో, చెట్టు కింద కూర్చో, వచ్చి పోయాలని చెప్తావు నువ్వు. నీకు మైండ్ చెడితే బాగా చదువుకోని చెప్తున్నాను. పిచ్చోళ్ళ పేపర్లు చదువుకుంటావు, చింపిస్తుంటావు, అవి చూపిస్తుంటావు, ఏ చూపిస్తుంటావు. ఏదో దమ్ముంటే ఇందాక sir చెప్పినట్టు మేము చెప్పినట్టు
okay అండి.
Shree cements, Life
అసెంబ్లీకి రమ్మని మీ నాయకుడిని రమ్మని, మేము
yes
Pharma, Deccan Fine Chemicals, Electro Steel Casting,
public డిబేట్కి వస్తారా? ఎక్కడ కూర్చున్నాం అవి మాట్లాడదు.
సార్ ఒక్క నిమిషం, ముక్కా గారు, ముక్కా
నీ పేపర్లు మా
అదేవిధంగా AHL
Srinivas గారు ఒక్క
పేపర్లో
auto,
నిమిషం సార్, సార్ ఒక్క
పిచ్చోళ్ళ పేపర్లో
Jairaj
నిమిషం సార్,
చదివేసుకుంటాం, మాట్లాడుతాం,
Ispat, Sigachi
సార్ ఒక్క నిమిషం,
డిబేట్లో కూర్చొని ఎవరిని
Industries,
ఒక్క నిమిషం.
మాట్లాడతాడు?
శేఖర్ రెడ్డి
నీకు
ACC Indian Oil
గారిని ఒక 2 నిమిషాలు
చెప్తుంటావు, నీ నాయకుడు
Corporation,
మాట్లాడనివ్వండి, వారి
రేపు సంచితులు నీకు
JSW,
వర్షను
ఏంటి
Ramco Energy,
జనాల్లోకి వెళ్ళాలి.
నాయకులు నీకు సరిపోయినట్టు నాకు అర్థం కాదు.
Patanjali Agro Foods, Hindalco, Hindalco, Hindalco.
ముక్కా శ్రీనివాస్ గారు, yes yes, Mukka Srinivas గారు, ముక్కా శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, ముక్కా శ్రీనివాస్ గారు, ముక్కా శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
ఇది డేటా చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 4 ఏళ్లలో, కేవలం 2023-24 దిగిపోయేటానికి 1,00,108 కోట్ల రూపాయలు పెట్టుబడులు గ్రౌండ్ అయ్యని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
చెప్పండి.
ఇక్కడ నేను కంపెనీల పేర్లు కూడా చదువుతున్నా. ఇంకా మేము దిగిపోయేటానికి సార్ 2023-24లో మేము ఏదైతే విశాఖ సమ్మిట్ పెట్టుకున్నాం సార్, ఆ సమ్మిట్ లో ఎవరు వచ్చారు ఏమొచ్చారని అడిగారు సార్. ఒక్కసారి నేను చెప్తా, వాళ్ళు నోట్ చేసుకుని సార్. ఎన్టీపీసీ ఎవరైనా తీసుకొచ్చింది పూడిమడక దగ్గర. అదే summit. ABC limited, Renew Power, Indosol, Avaada group, Green Co, Adani Green Energy, Serentica Renewable Energy, Ecoren Energy, Aurobindo group, Shirdi Sai Electricals, Shyam group, Aditya Birla, Shree Cements, Mondelez, Oberoi.
వాళ్ళందరూ ఎందుకు శంకుస్థాపన చేయలేదు అప్పుడు?
ఇవన్నీ కూడా గ్రౌండ్ అయినా చూసుకో.
పారిపోయారు. మీ నాయకుడి కమిషన్ తట్టుకోలేక పారిపోయారు వాళ్ళంతా పారిపోయారు.
తెలియకపోతే నీకు చదువు ఎట్టా రాదు, నీకు చదువు ఎట్టా రాదు, నీకు చదువు ఎట్టా రాదు.
ఇప్పుడు మేము దారిలో పెడుతున్నాం వాళ్ళని. మీ నాయకుడి కమిషన్ ఇవ్వలేక పారిపోతే ఇప్పుడు మేము వాళ్ళ దారిలో పెడుతున్నాం. మేము తీసుకొస్తున్నాం, బ్రతిమలాడి తీసుకొచ్చి రోజు రాష్ట్రంలో మళ్ళీ తయారు చేస్తున్నాం.
ఎవరైనా పారిపోయింది? ఎవడు పారిపోయాడు చెప్పు.
నువ్వు పేపర్లో చిట్టా చదివినట్టు చదివేస్తే ఇక్కడ ఎవడో చూసుకోవడం అర్థం కాదు.
పారిపోవడం అంటే ఇది. పారిపోవడం అంటే జిందాల్ పోవటం, పారిపోవడం అంటే జిందాల్ పోవటం, పారిపోవడం అంటే జిందాల్ పోవటం, పారిపోవడం అంటే మిధాని నాల్కో కేంద్ర ప్రభుత్వ సంస్థ పోవటం, పారిపోవడం అంటే అది, పారిపోవడం అంటే అది.
ప్రతి ఒక్కడు చదువుకుని విద్యుత్ అంతా చూస్తున్నారు బయట. నువ్వు చిట్టా పట్టుకొని అది ఇది అది ఇది మీ నాయకుని చూస్తే పారిపోయారు కంపెనీలు అందరూ కూడా. ఒక్క కంపెనీ వాడు ముందు వచ్చి అడుగుతాను, ఇందులోకి వెళ్తాను భయం నిర్లక్ష్యం ఒకరు రాలేదు.
మీలాంటి వాళ్ళు రాజకీయం కోసం చేసే రౌడీయిజం వల్ల జిందాల్ పారిపోయాడు.
నువ్వు లెక్కలేదు చెప్తుంటావు, పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు.
దేశంలోనే అత్యంత ప్రముఖ పారిశ్రామిక జిందాల్ని వెళ్ళగొట్టినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఇది.
ఓకే సార్, శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం సార్. ఎస్ శేఖర్ రెడ్డి గారు, ఎస్ మాట్లాడదాం.
జిందాల్ని వెళ్ళగొట్టారు.
రాజుగారు ఆయన
Okay
సిగ్గు లేకుండా మాట్లాడుతా
అవాస్తవాలు
okay sir, okay ఒక్క నిమిషం.
ఉండవు.
మాట్లాడి ప్రజలకి అందరికీ ఏదో
ఎస్
నదాని మిల్కో
పప్పు చూపిద్దాం అని చెప్పి ఏదో వాస్తవం మాట్లాడమనండి.
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి. శేఖర్ రెడ్డి
దేశంలోనే అత్యంత
పేపర్
గారు ఆగండి.
ప్రముఖ ఆ
పట్టుకొని ఇలా అవాస్తవాలు
శేఖర్ రెడ్డి గారు ఆగండి.
ఫ్యాక్టరీని తరిమి కొట్టారు మీరు.
చూసే ప్రజలకి
ఎస్ ఎస్
మీరు మాట్లాడితే ఎంతయ్యా?
ఏమనుకుంటారంటే ఇది నిజమే
మీరు
ఒక్క నిమిషం.
కోసని
శేఖర్ రెడ్డి
మాట్లాడితే ఎంత
ఏదో
గారు,
సార్? ఇది ఒకసారి
మేకపోతే గాంభీర్యం పేరు
శేఖర్
చూడండి సార్,
తీసుకొచ్చి పేపర్లు పట్టుకొచ్చి డ్రామాలు ఆడుతున్నారు తప్ప ఏమేమో లెక్కలు పేపర్లు ఊపుతారు.
రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, ముక్కా గారు ఒక్క నిమిషం, ముక్కా శ్రీనివాస గారు ఒక్క నిమిషం. ఎస్ ఎస్ శ్రీనివాసరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నాకు ఏం అర్థం కాదు. ఎందుకే ఊపుతావు? ఇసురుకోవడానికి వచ్చావా? నీకేమైనా ఇసురుకోవడానికి తెచ్చుకున్నావా?
ఒక్క నిమిషం.
శ్రీనివాసరావు గారు
సిగ్గుండాలి
ఎలక్ట్రానిక్
ఒక్క నిమిషం ప్లీజ్.
మాట్లాడితేనే.
సీమా చూపిస్తా. ఎలక్ట్రానిక్ సీమా సార్, సార్ మేము అధికారంలో ఉన్నప్పుడు మేము సార్ ఒక నిమిషం,
శ్రీనివాసరావు గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం. శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, ఎస్ ఎస్ శేఖర్ రెడ్డి చెప్పండి, క్లోజ్ చేద్దామండి, టైం అయిపోయింది, ఒక్క నిమిషం.
1 మినిట్. మేము అధికారంలో ఉన్నప్పుడు సార్, మేము ఒక్క నిమిషం, 1 మినిట్ సార్. మేము అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లలో Rayalaseema sir, 1 minute, Rayalaseema sir, Daikin electronics లో sir, Daikin, Blue Star, Amber, Panel Opto, అదేవిధంగా ఈప్యాక్, Panasonic, Havells, CETC, AEL Dixon, Clarion Services, Arusi Aerospace, United Telelinks, Neolink
ఆడ ఫేక్ investment create చేశారు కూడా చేశారు. రాష్ట్రంలో నిజంగానే మీరు అందరు పెట్టుబడులు తెచ్చి అడుగుతున్నాయి
okay,
Technologies, Foxlink India Electric, Sunny Optech Vistarana, Dixon,
అసలు డబ్బులన్నీ. రాష్ట్రంలో మీరు నిజంగా ఏ కంపెనీని establish చేశారా? ఏదైనా ఇనాగ్రేట్ చేశారా?
ఒక్క నిమిషం సార్.
అదేవిధంగా టిఈఈ.
ఎస్ వేణుగోపాల్ రెడ్డి గారు, ఆయన మాట్లాడాక మనం
సిఏ సమిట్ పెట్టి సిఏ సమిట్ పేరుతో ఒక సూటు బూటేసుకొచ్చి
వెరసెంతయా,
మాట్లాడితే బాగుంటుంది. ఒక్క నిమిషం,
అందరూ పేటిఎం బ్యాచ్ తెచ్చి పెట్టుకుని అక్కడ ఈ రోజు మళ్ళీ ఏదో సిఏ సమిట్ లో మేము
వెరసెంత, వెరసి ఎంత?
ఒక్క నిమిషం సార్,
ఎలక్ట్రానిక్స్
రోడ్డు
ఇన్వెస్ట్మెంట్ తెచ్చామని చెప్పి మళ్ళీ
రంగంలోనే
మీద సార్,
అబద్ధాలు చెప్తారు
30,000
రోడ్డు మీద
ప్రజలకి.
కోట్ల రూపాయలు పెట్టుబడి
స్టీల్ ప్లాంట్ లో పనిచేసే సూట్లే
మాట్లాడితే కొంచెం పద్ధతి ఉండాలా?
తెచ్చినటువంటి ఘనమైన చరిత్ర మాది.
తీసుకొచ్చారండి.
మీరు సిఏ సమిట్ లో
సూట్లేసి
సిగ్గు లేకుండా మీడియా ఉందని
నిజంగా ఇన్వెస్ట్మెంట్
సూట్లు నూడిల్స్
చెప్పి అవాస్తవాలు
తెచ్చారా? మీరు
అమ్ముకున్న వాళ్ళు సూట్లే తీసుకొచ్చాడు నాయకుడు.
మాట్లాడుకుంటూ పోతే ఎట్లా?
నూడిల్స్
సిగ్గు లేకుండా
సిఏ సమిట్ లో మీరు తెచ్చింది ఒక్క
అమ్ముకున్న వాళ్ళని, పానీపూరి అమ్ముకున్న వాళ్ళని
మీడియా ఉందని అవాస్తవాలు
కంపెనీ చూపించి, ఏదైనా ఒక్క
సూట్లేసి తీసుకొచ్చి
మాట్లాడుకుంటూ పోతే ఎట్లా?
కంపెనీ ఏదైనా ఈ రోజు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టింది
నాయకుడు నాయకుడు మాట్లాడతాడు.
ఎల్ఐ మీడియా ఉందని సార్
చూపించు.
ఎవరో ఒక అమ్మాయి వస్తే
ఊరికే
వీళ్ళది ఎట్లా ఉంటుందంటే
సరిపోతుంది, మిగతా వాళ్ళందరూ
పేపర్లు ఇచ్చి నేను కూడా చదువుతా,
sir
పేటిఎం బ్యాచ్, అందరూ దొంగలు
నేను కూడా తెస్తా పేపర్లు. ఇదిగో
sir sir 1 minute
420 సూట్లే తీసుకొచ్చారు మీరు.
నా దగ్గర ఉంది పెద్ద
sir, Pawan Kalyan
ఈ
చిట్టా, మీరు తెచ్చిన
గురించి
రోజు ఐ లెక్కలో
చిట్టానే మా దగ్గర ఉంది.
మాట్లాడాలి సార్.
రావు.
పవన్ కళ్యాణ్ గారు
సిగ్గులేని
ఓకే
అద్భుతంగా సార్,
మాట్లాడితే ఈయనన్ని ఏం మాట్లాడితే నాకు అర్థం కాదు.
ఒక్క నిమిషం సార్.
శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు sir 1 minute sir, పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా చేస్తున్నారు సార్.
అసలు liquor కనీసం ఇంత డిజిటలైజేషన్ టైంలో కూడా లిక్కర్కి అసలు కనీసం పేటిఎం ఈ ఫోన్ పే కూడా లేకుండా దోసుకున్న నాయకుడు మీ నాయకులు లెక్కలే చెప్తారు, నాకు అర్థం కాదు.
ఒక్క నిమిషం, పవన్ కళ్యాణ్ గారిని పొగడాలి సార్ కొంచెంసేపు దయచేసి. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
అంత స్కామలు చేసిన ఒక అవినీతి పరారు జగన్మోహన్ రెడ్డి.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
మళ్ళీ దాన్ని పచ్చిపుచ్చుకుని పేపర్లు తెచ్చుకుని ఊపి చూపిస్తాడు మాకు ఇక్కడ.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం ఆగండి. సార్, పవన్ కళ్యాణ్ గారిని పొగడాలి సార్ కొద్దిసేపు. నేను పవన్ కళ్యాణ్ గారిని పొగడాలి సార్ ప్లీజ్ దయచేసి.
మడిచి జేబులో పెట్టుకో పేపర్లన్నీ, మడిచి పెట్టుకో జేబులో,
ఆయన అంటే నాకు చాలా ఇష్టం, నా అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ గారు సార్. ఆయన కొద్దిసేపు నేను మాట్లాడాలి ఆయన గురించి
ఎస్
ఆయన మడిచి పెట్టుకో
సార్.
ఎస్ ఒక్క నిమిషం,
ఇది
పేపర్లన్నీ.
ఒక్క నిమిషం. శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, సార్ సార్ శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, శేఖర్ మళ్ళీ వస్తా మీ దగ్గరికి, కంటిన్యూ చేద్దాం, ఆగండి.
రాజ్యసభలో క్వశ్చన్ అవర్ సార్. రాజ్యసభ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఇది రాజ్యసభలో క్వశ్చన్ అవర్ సార్. ఇది సార్ 1 మినిట్. పవన్ కళ్యాణ్ గారి గురించి కొంచెం మంచిగా మాట్లాడాలనిపిస్తుంది సార్.
మీరు చాలాసేపు మీరు మాట్లాడతారు, వాళ్ళ వర్షన్ కూడా లేదు లేదు, వాళ్ళ version కూడా మాట్లాడనివ్వండి.
ఇది రాజ్యసభలో question hour sir. Shri Saket Gokhale sir, 1 minute sir.
Shekhar Reddy గారు పక్కన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలా?
Saket Gokhale,
మీరే మొత్తం
ఓకే, ఒక్క నిమిషం.
Saket 1 minute sir please
Shekhar రెడ్డి గారు,
పేపర్లు చూపించి మేము కూడా మాట్లాడేయండి.
దయచేసి sir.
మీ version చెప్తే ఎట్లా ప్రజలకి?
Saket Gokhale 1 minute sir please, 1 minute లో ఫినిష్ చేస్తా ప్లీజ్ దయచేసి.
మా వర్షన్ కూడా చెప్పాలిగా.
1 మినిట్. పవన్ కళ్యాణ్ గారు మంచితనం గురించి
మొత్తం మీరే మాట్లాడితే మేము
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం
మాట్లాడాలి సార్.
ఎందుకు ఉండాలి ప్యానల్లో?
సార్.
నాకు అర్థం కాలే.
సార్ పవన్ కళ్యాణ్ గారు మంచితనం గురించి మాట్లాడతారు తప్పు సార్.
మీ వర్షన్ చెప్తా పోతారు.
శేఖర్ రెడ్డి గారు
పేపర్ నేను కూడా
నేను ఆయన
ఒక్క నిమిషం సార్.
తెచ్చిన నా దగ్గర
సార్, ఆయన నా అభిమాన నటుడు, ఆయన గురించి మాట్లాడకూడదు, తప్పు సార్.
పేపర్ ఉంది, నా దగ్గర కూడా పేపర్ ఉంది, నేను కూడా మాట్లాడగలుగుతా పేపర్ తీసుకొని.
సార్ వేణుగోపాల్ అన్న ప్లీజ్ అన్న, పవన్ కళ్యాణ్
నేను కూడా చెప్తా సిఏ సమ్మిట్ ఎంతమంది ఫేక్
శేఖర్ రెడ్డి గారు
గారు నా అభిమాన నటుడు, ఆయన గురించి మాట్లాడుతుంటే మీరు అడ్డుపడటం చాలా తప్పన్న, చాలా తప్పన్న.
కంపెనీలు తెచ్చారో, సిఏ సమ్మిట్ ఎంతమంది ఈ రోజు ఇన్వెస్ట్ చేశారో, సిఏ సమ్మిట్ ఎంతమంది నిజంగానే ఈ రోజు మీరు ఇన్వెస్ట్ చేశారో చూపిస్తా.
నా అభిమాన నటుడికి నేను అభిమానం చూపించుకోవడంలో మీరు అడ్డుపడతా ఉంటే తప్పన్న.
నా దగ్గర కూడా లిస్ట్ ఉంది స్వామి. నేను మాట్లాడితే మీకు
ఒక్క నిమిషం సార్, గందరగోళంగా
నాకు చాలా ఇష్టమైన నటుడు
బాధ ఏడబడుతుంది మొఖం
ఉంది, ఒక్క నిమిషం సార్.
అన్న ఆయన, నాకు చాలా
చూసుకో ఒకసారి. నేను
వేణుగోపాల్ రెడ్డి
ఇష్టమైన నటుడు.
మాట్లాడగలుగుతా,
దయచేసి
గారు ఒక్క నిమిషం ఆగండి.
మాట్లాడాలనుకుంటే పేపర్ చూపించి మాట్లాడే ప్రతి
సార్ ఇది ఒకసారి చూడండి సార్.
వేణుగోపాల్ రెడ్డి గారు
ఒక్కరికి వస్తుంది,
సార్
ఒక్కసారి, వేణుగోపాల్
అబద్ధాలు చెప్పడం ప్రతి ఒక్కరికి వస్తుంది.
7/2/2024 సార్, సార్ ఒక్క నిమిషం సార్, 1 minute 1.
రెడ్డి గారు, ఎస్ వేణుగోపాల్ రెడ్డి గారు ప్లీజ్ సార్.
నేను పవన్ కళ్యాణ్ గారికి నాకు చాలా ఇష్టమైన నటుడు అండి, ఆయన గురించి ఒక్క మాట మాట్లాడి నేను పెట్టేస్తాను సార్.
శేఖర్ రెడ్డి గారు మళ్ళీ వస్తా, కంటిన్యూ చేద్దాం, ఇంకొక 10 నిమిషాలు కంటిన్యూ చేద్దాం. బాగా ఇష్టమైన వ్యక్తా,
7/2/2024 సార్, ఇది ఒక్క sir, please sir, please please sir.
బాగా ఇష్టమైన వ్యక్తి మీకు Pawan Kalyan గారు.
7/2/2024 sir, రాజ్యసభలో క్వశ్చన్ అవర్ సార్, దయచేసి 7/2/2024 రాజ్యసభలో క్వశ్చన్ అవర్ సార్. ఏంటంటే శ్రీ సాకేత్ గోఖలే అని చెప్పేసి ఏదైతే ఒక ఎంపీ గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అడిగారు సార్. ఏమని అడిగారంటే, మేము అధికారంలో దిగిపోయే టైంకి సార్ రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి ఉపాధి హామీ బిల్లులు పెండింగ్ ఎంత అని అడిగారు సార్. అడిగితే వేజెస్ 66,000 కోట్లు, 506 కోట్ల రూపాయలు మెటీరియల్ లైబిలిటీస్, మొత్తంగా 600 కోట్లు కూడా లేవు సార్. మరి మొన్న సార్, మళ్ళీ మొన్న రాజ్యసభలో సార్ 25/7/2025 సెప్టెంబర్ లో సార్, అదే శ్రీ డెరిక్ ఓబ్రయన్ అని చెప్పేసి ఒక ఆయన అడిగారు సార్ ప్రశ్న రాజ్యసభలో. ఏమని అడిగారంటే పంచాయతీరాజ్ లో బిల్లులు పెండింగ్ ఎంత అండి, మేము దిగిపోయడానికి 600 కోట్లు సార్. ఇప్పుడు ఎంత అంటే తీరా చూస్తే 2,103 కోట్ల రూపాయలు కూలీలకి జీతాలు పెండింగ్ సార్. మెటీరియల్ లైబిలిటీ 790 సార్, వెరసి 2,900 సార్. 600 కోట్లు మేము పెట్టిపోతే 2,900 కోట్లు వీళ్ళు చేశారు సార్. ఉపాధి హామీకి షాక్, ఇది ప్రజాశక్తి పేపర్, ఉపాధికి షాక్ సార్. సార్ దేశవ్యాప్తంగా అక్టోబర్ 10 నుంచి నవంబర్ 14 మధ్య 27 లక్షల మందిని ఉపాధి హామీ పథకం నుంచి తొలగించారు సార్. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే 15 లక్షల మందిని తొలగించారు సార్. ఇది ప్రజాశక్తి పేపర్ నిన్న అనుకుంటా. ఒక్క 29 లక్షల మందిని దేశవ్యాప్తంగా తొలగిస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్ లో 15.2 లక్షల మందిని తొలగించారు. ఒకవైపు ఆయన శాఖలో బిల్లులేమో పేరుకుపోతా ఉంటాయి, ఒకవైపు ఉన్న వాళ్ళనేమో పీకేస్తా ఉంది.
ఓకే
వీటి గురించి ఏమీ పట్టకుండా అక్కడ కూర్చొని ఉపోద్ఘాలిస్తా ఉంటే కనీసం 10వ తరగతి అన్నా చదువుకుంటే తెలుస్తుంది.
మీరు శేఖర్ రెడ్డి గారు మీరే మాట్లాడాలి పంచాయతీ రాజ్ శాఖ గురించి, పంచాయతీ ఫండ్స్ గురించి. గత ప్రభుత్వంలో పంచాయతీ రాజ్ శాఖలో ఏం జరిగిందో, పంచాయతీ ఫండ్స్ ని ఎట్లా నిర్వీర్యం చేశారో ప్రజలందరూ చూసినారు, ప్రజలందరూ తెలుసు.
సరే, చదువు బండ లేకుండా రౌడీజం చేసే వాళ్ళకి ఇవన్నీ ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది?
okay
మీరు లాస్ట్ కి గ్రామ సచివాలయంలో గ్రామ సచివాలయం డెవలప్ చేసి ఆ డబ్బులు కూడా వాడుకున్నారు.
కనీసం 10వ తరగతి అన్నా ఆ ముక్కా శ్రీనివాస్ లాంటి వాళ్ళు వచ్చి అక్కడ కూర్చొని మాతో మాట్లాడుతా ఉంటే ఇది మీ పవన్ Kalyan
అది మీ పరిస్థితి సార్, చూసుకోండి.
okay sir, okay sir, ఒక్క నిమిషం.
మీరు చేసిన
పర్ఫార్మెన్స్, మీ పవన్ కళ్యాణ్
ఎస్ ఎస్ అవన్నీ
దరిద్రమైన
పర్ఫార్మెన్స్ వీడికి
మాట్లాడదాం.
పనులు మేము చేయట్లే.
సచ్చింది, వీడికి ఆగింది మీ Pawan Kalyan performance.
Okay sir, okay sir, okay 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 okay, yes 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 yes, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఆహో ఓహో అని తప్పు కొడితే
యా ముక్కా శ్రీనివాస గారు మాట్లాడండి సార్, క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది.
రాజు గారు ఏదైనా చెప్తున్నారు, డిబేట్లోకి వచ్చినారు, పేపర్లు తెచ్చుకోవచ్చు, ఏం తెచ్చుకో, వాస్తవాలు మాట్లాడాలా, ప్రజలు చూస్తారు. ఎందుకంటే ఈయన ఇన్ని లక్షలు నిజం అనుకుంటుంటారు.
ఇది వాస్తవం కాదా? ఏందా ఇది వాస్తవం కాదా?
ఎందుకంటే మీరు ఇంత క్లియర్ గా స్క్రీన్ మీద చూపిస్తున్నా కూడా దాని పేపర్లు పెట్టుకొని ఇది తెడ్డో అంటూ అడ్డో అంటూ పిచ్చోళ్ళగా ఒక పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నాడు ఈ రోజు అనకూడదు.
ఇది వాస్తవం కాదా? ఇది రాజ్యసభ క్వశ్చన్ ఎవరు వాస్తవం కాదా? ఇది రాజ్యసభ క్వశ్చన్ ఎవరు వాస్తవమా కాదా? దానికి సమాధానం చెప్పు. ఇది రాజ్యసభ క్వశ్చన్ ఎవరు వాస్తవమా కాదా?
ఏమంటే అనుకోని ఆయన పేపర్లు పెట్టుకుని డిబేట్ అంతా ఖరాబ్ చేస్తూ వాస్తవాలు మాట్లాడుకుంటా పేపర్లు పేపర్ కట్టింగ్లు దాచుకోవా ఇంట్లో, నాకు అర్థం కాదు.
ఇది ఉపాధిలో 15 లక్షల మందిని తీసేసిన మాట వాస్తవమా కాదా? చెప్పయ్యా, చెప్పు. నీలాగా ఉపోద్ఘాతాలు ఎవడికి కావాలి?
దాచుకుంటే పెట్టుకుని ఎలాంటి పేపర్ కట్టింగ్లు తెచ్చుకొని తిరుగుతున్నా నాకు అర్థం కాదు.
ఎవడికి కావాలి నీలాంటి ఉపోద్ఘాతాలు?
డిబేట్కి వచ్చినప్పుడు ఏదో వాస్తవాలు మాట్లాడి ఏం జరిగిందో కూటమి ప్రభుత్వం ప్రజలు చేసి చూపిస్తుంది.
ఉండవా చాలు కానీ నీలాంటి ఉపోద్ఘాతాలు ఎవడికి కావాలా? పాపా పాప.
ఈ రోజు ప్రజలే మమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీరెవరైనా ప్రశ్నించిన నాకు అర్థం కాదు. ప్రజల సంక్షేమాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
ప్రజలు 2019-24 మధ్యలో గాలివాన భీమాల ఈ చంప ఈ చంప వాయికొచ్చినప్పుడు మూలలు కూర్చోకుండా ఎందుకు బయటకు వచ్చారా?
చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నాలుగు ఈ ప్రభుత్వాన్ని ఈ నాయకులు వాళ్ళు ఇలాంటి నాయకులు డెవలప్ కోరుకుంటారు ఈ రోజు.
ఎందుకు బయటకు వచ్చారు?
మీరు ఇప్పటికీ ఇంకా మీ మతి భ్రమించి ఏం మాట్లాడుతూ తెలియట్లేదు.
2019లో భీమవరం గాజువాకలో ఈ చెంప ఈ చెంప
ఇందాక నుంచి చెప్తున్నా, మీకు ఏమైనా
Yes sir.
వాయి కొట్టినప్పుడు ఎందుకు బయటకు వచ్చారు?
ఉంటే నిజమైన లెక్కలతో అసెంబ్లీకి వస్తే ప్రజలు చూస్తారు, రికార్డ్ అయి ఉంటది, అది క్లారిటీగా ఉంటది.
ఎందుకు బయటకు వచ్చారు? ఎందుకు బయటకు వచ్చారు?
అంతే తప్పగా నాలుగు పేపర్లు తెచ్చేసి ప్రజలు మబ్బు పెడదాం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పేసి నేను చదువుకున్నాను, నేను ఎంబీబీఎస్ చేశాను, ఎంఏ చేశానని చెప్పి నీ చదువు తెలివితేటలను ఇక్కడ చూపిస్తే సరిపోదు.
ఇదో ఒకసారి వినండి, ఇది రాజ్యసభ క్వశ్చన్ అవరు, ఇది అబద్ధం కాదు కదా, ఇది రాజ్యసభ క్వశ్చన్ అవరు, అబద్ధం కాదు కదా.
ప్రజలకి వాస్తవం చెప్పాలా.
డేటు, ఎంత డేటు,
పేపర్లు
Okay
ఎన్నెన్ని మినిట్స్, బిల్లులు పెండింగ్ మొత్తం చూపిస్తా ఉన్నా.
అడగాలి, పేపర్లు నేను కూడా రాసుకొస్తాను. జగన్మోహన్ రెడ్డి రేపు జైలుకి వెళ్ళిపోతాడు, ఎల్లుండి నేను రాసుకొస్తాను.
ఇది అబద్ధమా? ఇది అబద్ధమా? దీనికి సమాధానం చెప్పు, చదువుకుంటే తెలుస్తుంది.
నమ్ముతావు నువ్వు? పేపర్ కాదు, వాస్తవం తెలియాలి.
నేను అందుకే అడిగేది, మీరు కనీసం 10వ తరగతి అయినా
okay
వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోండి.
చదవండి అయ్యా.
మీ నాయకుడు కానీ మీరు కానీ ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకొని అసెంబ్లీ రండి, అసెంబ్లీ సమాధానం చెప్తాం.
మీరేమో చదవరు, మీ నాయకుడికి చదువు లేదు, మీకు చదువు లేదు. ఏం చేస్తామని మేము?
అంతే తప్ప ఏనుకోతం ఏం మాట్లాడుకుని నువ్వు మాట్లాడి పిచ్చోళ్ళ మాట్లాడితే ఎవడో ఆలోచించడు.
ఏం చేస్తామని? మీకు చదువు రాకపోతే మేము బాధ్యులమా? మీరు చదువుకోకపోతే మేము బాధ్యులమా?
జనాలు చూస్తున్నారు.
మీకు చదువు రాదు కాబట్టి మా ఎన్ని అబద్ధాలు అంటే ఎట్లా?
నువ్వు వేసి అసలు ఈ రోజు కనపడుతుంది డిబేట్ లోనే.
మీరు చదువుకోకపోతే మేము బాధ్యులమా?
ఏం మాట్లాడుతావు తెలియదు.
మీకు చదువు రాకపోతే మేము బాధ్యులమా?
పేపర్లు ఊపుతావు, అవి చూపిస్తావు, లెక్కలు చేస్తావు, తిరిగేస్తావు, అవి మాట్లాడుతావు.
మేము బాధ్యులమా చెప్పండి.
మేము తిరిగేస్తాం.
ఇప్పుడు అట్ట కాదు వెంకటేష్ అన్న, మీరు చదువుకోకపోతే మేము బాధ్యులమా?
మేము గట్టిగా మాట్లాడితే మాకు సమాధానం చెప్పి సత్తా మీలైతే లేదు.
మీకు చదువు రాకపోతే మేము బాధ్యులమా?
మీకంటే చాలా గట్టి మాట్లాడగలం, గట్టిగా నిరూపించి చూపించగలం.
మీరు చెప్పండి.
ఇవాళ చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు.
మీరు చదువుకోకపోతే మేము బాధ్యులమా?
ఏం మాట్లాడుతావు?
మీకు చదువు రాకపోతే మేము బాధ్యులమా?
ఏం మాట్లాడుతావు? పేపర్లు పట్టుకుని ఏం మాట్లాడుతావు?
మేము చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మేము చెప్పండి.
వాస్తవం మాట్లాడు. మీ నాయకుడు చేసిన అవినీతిని కూర్చడానికి ఈ రోజు మేము ఎన్నో పాటలు పడుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మీ నాయకుడు చేసిన భూ కబ్జాలు, భూ చట్టాలు, లేనిపోని మోసాలు, వాళ్ళ చుట్టాలు.
ఎక్కడ